నా పేరు మణి అండి. నేను నా మనవడి గురించి సాక్ష్యం చెప్పాలనుకుంటున్నాను. మా చిన్న బాబుకి 7 నెలలకే బాబు పుట్టాడండి. రెయిన్బో హాస్పిటల్లో. ఇప్పుడు 11 నెలలు అయింది. అయితే పుట్టినప్పుడే నేను సాక్ష్యం చెప్పాలి, ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు ప్రేయర్ చేసి పెట్టుకోవాలని అనుకున్నాను. అయితే పెట్టుకోలేదు. తర్వాత చర్చిలో పెట్టుకున్నాను, ఇంటి దగ్గర పెట్టుకుని సాక్ష్యం చెప్పాలనుకున్నాను, చెప్పలేకపోయాను. అయితే ఆ బాబుకి 7 నెలల నుంచి 3 నెలలు బాక్స్లో ఉన్నాడు. తిరిగి తీసుకొచ్చాము. ఇంటికి తీసుకొచ్చినాక చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాము. ఇప్పటి వరకు దేవుని దయవల్ల మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళలేదండి. నేను సాక్ష్యం చెప్పుకున్నాను చర్చిలో అనుకున్నాను కూడా చెప్పుకోలేదు. అయితే మొన్న బుధవారం రోజు బాబుకి నిద్ర లేసాడండి. నా దగ్గరే ఉంటాడు. వాళ్ళ అమ్మ మళ్ళీ దేవుని దయవల్ల ప్రెగ్నెంట్ అని నేనే చూసుకుంటాను. అయితే ఆ రోజు నిద్రపోలేసాడు. కొంచెం వాటర్ పట్టించమంటే మా ఆయనగారు కొద్దిగా వాటర్ పట్టించారండి. అది పరమారింది, పరమారి పట్టేసింది. అయితే ఆ నైట్ వాళ్ళ అమ్మ సరిచేసి బాగానే ఉంది లేకపోతే అంది. అయితే ఆ తెల్లారి బాగా ఊపిరాటలేదు, దగ్గు బాగా వచ్చేస్తుంది. వచ్చేస్తుంటే ఎప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళమని నేను తిట్టానండి. తిడితే ఆ నైట్ అంటే మేము కింద ఉంటాం, వాళ్ళు పైన ఉంటారండి, నేను చూడలేదు. తెల్లారి వెళ్ళి తిడితే తీసుకెళ్ళారండి హాస్పిటల్కి. రెయిన్బో తీసుకెళ్తే ఆయన చూసి పర్వాలేదమ్మా అన్నీ బాగానే ఉన్నాయని చెప్పి మందులు రాశారు. తిరిగి తీసుకొచ్చేసారు. మేము అనుకున్న హాస్పిటల్లోనే కదా ట్రీట్మెంట్ తీసుకుంది, ఏం కాదులే అనుకుని మేము కిందకు వచ్చేసామండి. ఆ మధ్యాహ్నం కింద ఉన్నాము. సాయంత్రం 4:30 5 మళ్ళీ పైకి వెళ్ళి బాబు ఎలా ఉన్నాడో చూద్దామని ఇద్దరం వెళ్ళామండి. అప్పటికి బాగా ఎపిరితీపిరి అయిపోయి దగ్గు వచ్చేసి 103 జ్వరం వచ్చేసిందండి. జ్వరం వచ్చేసి అసలు ఊపిరి అట్లా పెద్దోళ్ళు మూలిగినట్టు మూలుగుతున్నాడండి. అప్పుడు భయం వేసేసి వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్తే అప్పటికప్పుడు తీసుకెళ్ళాం. తీసుకెళ్తే ఆరంగేశ్వర గారు నా వల్ల కాదు జాయిన్ చేసుకో ఉన్నారండి. రెయిన్బో కంటే చాలా అడుగుతారు, అప్పటికే 10-15 లక్షల దాకా ఖర్చు పెట్టారు బాబు డెలివరీ కానీ అడ్మిట్ అంటారని వాళ్ళు భయపడి తీసుకెళ్ళలేదండి. ఆరంగేశ్వర గారి దగ్గర నేను తీసుకెళ్తే నేను జాయిన్ చేసుకోను అన్నారు. అప్పుడు ఆంధ్ర హాస్పిటల్కి తీసుకెళ్ళండి. అప్పుడు ఆరంగేశ్వర గారి హాస్పిటల్లో నేను నిలబడి బాబుని ఎత్తుకుని ప్రేయర్ చేసుకున్నానండి. దేవా, నేను సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నాను, చెప్పుకోలేకపోయాను. నా నిర్లక్ష్యాన్ని క్షమించు ప్రభువా, నీ ఆలయానికి వచ్చి నీ సాక్ష్యం చెప్పుకుంటాను, ఒక్క అవకాశం ఇవ్వయ్యా బాబుకు స్వస్థత ఇచ్చే ప్రభువా అని ప్రార్థన చేసుకున్నాను నిలబడి బాబుని ఎత్తుకుని. నేను నమ్మపోయానండి. నేను అనుకున్నాను ఆంధ్ర హాస్పిటల్కి వెళ్ళేలోపు బాబుకి 100కి వచ్చిందండి. వాళ్ళు జ్వరం చూస్తే చెమటలు పట్టేసింది, ఫ్రీ అయ్యాడు. రెయిన్బోలో ఆ ఉదయం రాసిన ట్యాబ్లెట్లు మందులే వాళ్ళు రాశారు. ఏమి మందులు ఇవి, కరెక్ట్ మందులే అన్నారు. ఏ ట్రీట్మెంట్ కూడా ఇవి మందులే వాడమని చెప్పారు. జ్వరం ఒక్కటే చూశారు, జ్వరానికి ట్రీట్మెంట్ చేశారండి. గంట నుంచి హాస్పిటల్ గంటన్నర నుంచి తీసుకెళ్ళిపోమన్నారండి. అప్పుడు నాకు భయం వేసిందండి, సాక్ష్యం చెప్పుకోలేకపోవడం ఇలా జరిగిందని. అందుకనండి వెంటనే సాక్ష్యం చెప్పుకుని ఇలా జరిగి 3 రోజులైందండి. బాబు బాగానే ఉన్నాడండి. ఈ ఆలయంలో మోకరించి దేవుణ్ణి ప్రార్థన చేసుకుంటే ఏదైనా జరుగుద్దని నా నమ్మకం అండి. నాకు ఏది అవసరమైనా ఇక్కడ ప్రార్థన చేసుకుంటాను. నా నిర్లక్ష్యం వల్ల ఇలా జరిగిందని అనుకున్నానండి. అందుకే సాక్ష్యం చెప్పాను మా బాబు గురించి. మా పెద్ద కోడళ్ళకి బాబుకి పిల్లలు లేరండి. వాళ్ళ గురించి సుధీర్, నీలిమ, మా చిన్న మనవడి గురించి, మా కుటుంబం గురించి మీరు ప్రార్థన చేయమని సంఘస్థుల ప్రార్థన కోరుకుంటున్నాను. దేవుని సాక్షి.